రోజుల కిందట, వారం రోజుల కిందటనో డైరెక్ట్గా మీరే చూశారు.
అయ్యా రాజన్న లోగోలు కనపడలే చూడు.
ఇదే విషయాలు ఇదే విషయాలను ఎత్తి చూపుతూ రైతుల పరిస్థితి ఎంత అగమ్యగోచరంగా ఉందో, ఎంత దారుణంగా ఉందో, చివరకు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న పరిస్థితిలో ఉన్నారు.
అట పెట్టు, అట పెట్టు.
గిట్టుబాటు ధరలు లేవు. ఐదు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధి పెడతానన్న ముఖ్యమంత్రి మోసం చేశాడు.
నువ్వు లెఫ్ట్కు తీసుకో లోగోలు.
రైతులకు రుణాలు అమ్మ రుణాలు అందడం లేదు బ్యాంకులు లేకపోతే. బ్యాంకుల్లో రుణాలు వడ్డీల మీద వడ్డీలు వేసే పరిస్థితి ఉంది. పూర్తిగా రైతుల రుణాలన్నీ బేషరతుగా మోస బేషరతుగా మాఫీ చేస్తానన్న ముఖ్యమంత్రి మోసం చేశాడు. బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇప్పిస్తానన్న పెద్ద అన్న అన్న ఇదే ముఖ్యమంత్రి మోసం చేశాడు. చివరికి ఈ మోసం ఇన్పుట్ సబ్సిడీలు దాదాపుగా నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయిన అయినప్పటి నుంచి ఇంతవరకు రెండు వేల పదమూడు పద్నాలుగుకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ రెండు వేల మూడు వందల అరవై కోట్లు Chandrababu Naidu ముఖ్యమంత్రి అయినాడు పూర్తిగా ఎగరగొట్టేశాడు.
ఆహా, బ్యాక్ పోయింది కదా. కొంచెం వెనక్కి జరగడానికి.
రూపాయి కూడా ఇవ్వాల. పైగా ఆ ఇన్పుట్ సబ్సిడీలో కేంద్రం ఇచ్చిన డబ్బును ఈయన డైవర్ట్ చేసుకున్నాడు వేరే దానికి. రెండు వేల పదమూడు పద్నాలుగుకు సంబంధించిన రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీని కూడా కలుపుకుంటే, ఎందుకంటే Chandrababu Naidu గారు ఎన్నికలప్పుడు జల్ తుఫాన్ వచ్చింది, లైలా తుఫాన్ వచ్చింది, కరువులు వచ్చాయి, మేము పూర్తిగా రైతులను ఆదుకుంటాము వచ్చిన వెంటనే అని చెప్పి ప్రతి మీటింగ్లోనూ Chandrababu Naidu గారు చెప్పిన మాట.
తీసినా రమేష్ అన్న, మీ దూత ఉన్నాడు ఈడ.
కాబట్టి రెండు వేల పదమూడు పద్నాలుగుకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ కూడా అంత ఇంపార్టెంట్. ఆ రెండు వేల పదమూడు పద్నాలుగుకు సంబంధించిన ఇవ్వాల. ఈ రకంగా Chandrababu Naidu గారి పరిపాలన ఇంత దారుణంగా జరుగుతూ ఉంది కాబట్టి ఆ రోజు రెండు రోజుల పాటు రైతుల కోసం అని చెప్పి మద్దతు ధరల కోసం కావాలని, గిట్టుబాటు ధరలు కావాలని, Chandrababu Naidu వైఖరిలో మార్పు రావాలని నిరాహార దీక్ష చేసినాం. ఎంత చేసినా కానీ Chandrababu Naidu గారి చర్మం తోలు మందం అంటారు చూసినారు, ఆ లెవెల్లో ఉన్నాడు Chandrababu Naidu గారికి. ఈ Chandrababu Naidu గారు అనే వ్యక్తి చేస్తా ఉన్న అన్యాయాలకు, మోసాలకు, దుర్మార్గాలకు రాబోయే రోజుల్లో దేవుడు, ప్రజలు ఇద్దరు కూడా గట్టిగా మొట్టికాయలేదు.